హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన తీరరేఖ పొడవు గురించి తెలుసుకోవడం జరుగుతుంది. లాస్ట్ వీడియోలో మనం భారతదేశానికి సంబంధించిన తీరరేఖ గురించి తెలుసుకోవడం జరిగింది. ఎన్ని రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయి, అలాగే ఏ రాష్ట్రం ఎక్కువ తీరరేఖను కలిగి ఉంది, ఏ రాష్ట్రం తక్కువ తీరరేఖను కలిగి ఉంది అనే విషయాల గురించి నేర్చుకోవడం జరిగింది. అయితే ఆ వీడియో చూసినటువంటి మిత్రులు చాలామంది, సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన తీరరేఖ పొడవు గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయండి, ఎన్ని జిల్లాలు తీరరేఖ పొడవును కలిగి ఉన్నాయి, ఏ జిల్లా ఎక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉంది, అలాగే ఏ జిల్లా తక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉంది, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి డాటా కూడా ఇవ్వండి సార్ అని అడగడం జరుగుతుంది. వారి యొక్క కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇటువైపు డాటా ఇటువైపు మ్యాప్ పెట్టుకొని మనం చదువుకున్నట్టయితే ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఈ వీడియోస్ అందిస్తున్నందుకు మీ యొక్క సపోర్ట్గా ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్టయితే ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ను ఫ్రీగా మన యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి స్టడీ బ్రహ్మ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ను ఫ్రీగా పొందవచ్చు. అయితే యాప్లో పూర్తి ఫ్రీగా ఇవ్వడం కుదరడం లేదు కాబట్టి లోయెస్ట్ కాస్ట్గా కేవలం ₹1 మాత్రమే కాస్ట్ చేయడం జరుగుతుంది. మీరు కేవలం ₹1తో ఈ కోర్సును మీరు పర్చేజ్ చేసినట్టయితే అందులో పాత వీడియోలకు సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కానీ, అలాగే ఈ వీడియో యొక్క పీడిఎఫ్స్ కానీ, మున్ముందు చేయబోయే వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ కానీ అందులో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడే ఎవరైనా మన స్టడీ బ్రహ్మ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వారు ఉంటే ఎంబడే డౌన్లోడ్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది, అలాగే కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఎంబడే ఎవరైనా చేసుకుని వారు ఉంటే మన స్టడీ బ్రహ్మ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వీటి యొక్క పీడిఎఫ్స్ను ఫ్రీగా పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మొదటగా మన భారతదేశానికి సంబంధించినటువంటి తీరరేఖ గురించి మొదటగా ఐడెంటిఫై కోసం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు భారతదేశానికి సంబంధించిన తీరరేఖ గురించి మొదటగా చూసినట్టయితే మన భారతదేశం అనేది 9 రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉంది. ఇందులో 9 రాష్ట్రాలు అనేవి తీరరేఖను కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు. పశ్చిమ భాగాన 5 రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయి. అందులో గుజరాత్ రాష్ట్రం ఒకటి, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, అలాగే కేరళ, ఈ 5 రాష్ట్రాలు పశ్చిమంగా ఉండి తీరరేఖను కలిగి ఉన్నాయి. అలాగే తూర్పు భాగాన ఉన్నటువంటి 4 రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయి. అవి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అలాగే పశ్చిమ బెంగాల్. ఈ 4 రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయి. మొత్తం 9 రాష్ట్రాలు తీరరేఖను కలిగి ఉన్నాయి. ఈ రాష్ట్రాలకు తీరరేఖ పేరు కూడా ఉంటుంది. వాటి గురించి ఒకసారి చూస్తే గుజరాత్ రాష్ట్రాన్ని కతియవార్ తీరం అని పిలవడం జరుగుతుంది. మహారాష్ట్ర మరియు గోవా రెండు ప్రాంతాలను కొంకణ్ తీరం అని పిలవడం జరుగుతుంది. అలాగే కర్ణాటక ప్రాంతాన్ని కెనరా తీరం అని, కేరళ ప్రాంతాన్ని మలబార్ తీరం అని పిలవడం జరుగుతుంది. తమిళనాడు ప్రాంతాన్ని కోరమండల్ తీరం అని, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని సర్కార్ తీరం, అలాగే ఒడిస్సా ప్రాంతాన్ని ఉత్కల్ తీరంగా, అలాగే పశ్చిమ బెంగాల్ ప్రాంతాన్ని వంగా తీరంగా ఇలా తీరాల పేర్లతో పిలవడం జరుగుతుంది. తీరాల పేర్లు కూడా తెలుసుకున్నట్లయితే ఇటువైపు రాష్ట్రాలు, ఇటువైపు తీరాల యొక్క పేర్లు ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సర్వే ప్రకారంగా చూసినటువంటి తీరరేఖల గురించి చూస్తే 1970లో నిర్వహించినటువంటి సర్వే ప్రకారంగా మన భారతదేశం 7516.60 కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి 2023-24 లేఖల ప్రకారం సర్వే ప్రకారంగా చూస్తే 11,098.81 కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంది. అయితే ఇక్కడ డౌట్ రావచ్చు, ఎందుకు సార్ మన భూమి వ్యాసార్థం పెరిగిందా, తీరరేఖ పొడవు ఎందుకు పెరిగింది అనే డౌట్ రావచ్చు. అయితే పాత సర్వే 1970లో నిర్వహించినటువంటి సర్వే ప్రకారంగా చూస్తే నేరుగా సర్వే చేయడం జరిగింది. తీరరేఖను నేరుగా సర్వే చేయడం జరిగింది. ఈ కొత్త సర్వేను చూస్తే 2023-24 జరిగినటువంటి సర్వే ప్రకారంగా చూస్తే వంపులు మలుపులు కూడా లెక్కించుకొని అధునాతన టెక్నాలజీతో ఈ సర్వేను కొలవడం జరిగింది. కాబట్టి తీరరేఖ యొక్క పొడవు పెరిగిందని ఇందులో మనం గమనించుకోవచ్చు. ఇక్కడ డాటా బేసిక్లో మనం గమనించినట్లయితే తీరరేఖ యొక్క పొడవుల గురించి ఇప్పుడు చూద్దాం. కొంత సమాచారాన్ని చూసినట్లయితే మొదటగా ఇండియన్ నేవల్ హైడ్రోగ్రాఫిక్ ఆఫీస్ మరియు సర్వే ఆఫ్ ఇండియాలో కలిపి 1970 సంవత్సరంలో సంయుక్తంగా చేసినటువంటి సర్వే ప్రకారం దీవులతో కలుపుకొని ఫ్రెండ్స్, ఈ దీవులతో కలుపుకొని 7516.60 కిలోమీటర్లు తీరరేఖను కలిగి ఉంది. అయితే తాజా సర్వే ప్రకారం చూస్తే నేషనల్ మారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ అనే సంస్థ రూపొందించినటువంటి ఈ విధి విధానాల మేరకు రీవెరిఫికేషన్లో వచ్చిన ప్రస్తుత తీరరేఖ పొడవు చూస్తే 11,098.81 కిలోమీటర్లుగా మనం చూడవచ్చు. మొత్తం తీరరేఖ పొడవు పెరిగినటువంటి తీరరేఖ చూస్తే 3,582.21 కిలోమీటర్ల తీరరేఖ పెరగడం జరిగింది. ఇది తాజాగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. అయితే 1970లో నిర్వహించిన సర్వే ప్రకారంగా చూస్తే 7,516.60 కిలోమీటర్లు, తాజా సర్వే ప్రకారంగా చూస్తే 11,098.81 కిలోమీటర్లుగా ఉందని మనం ఇందులో భాగంగా గుర్తించుకోవచ్చు. అయితే సర్వేలో కొలిచినటువంటి విధానాల గురించి ఒకసారి చూస్తే 1970లో నిర్వహించిన సర్వేలో చూస్తే ప్రతి 50 కిలోమీటర్ల దూరాన్ని తీసుకొని కొలవడం జరిగింది. ప్రస్తుత సర్వే ప్రకారంగా చూస్తే 5 నుండి 10 కిలోమీటర్ల దూరాన్ని తీసుకొని కొలవడం జరిగింది. 1970లో చేసినటువంటి సర్వేలో నేరుగా కొలత కొలవడం జరిగింది. ఈ కొత్త సర్వేలో చూసినట్టయితే మలుపులు, వంపులు కూడా లెక్కించుకోవడం జరిగింది. కాబట్టి తీరరేఖ యొక్క పొడవు పెరిగిందని విశాఖలోని జాతీయ సముద్ర అధ్యయన విజ్ఞాన సంస్థ చీఫ్ సైంటిస్ట్ అయినటువంటి వివిఎస్ఎస్ శర్మ గారు చెప్పడం జరిగింది. ఈయన గురించి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. విశాఖలోని జాతీయ సముద్ర అధ్యయన విజ్ఞాన సంస్థ యొక్క సైంటిస్టు వివిఎస్ఎస్ శర్మ గారు చెప్పడం జరిగింది. ఈ విధానం వల్ల ప్రతి అంగుళాన్ని ఖచ్చితంగా లెక్కించారని పేర్కొనడం జరిగింది. ఇది భారతదేశం యొక్క సమాచారం. ఇందులో ఇంకొన్ని విషయాలు కూడా చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. అయితే ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సమాచారం ఇప్పుడు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో నిలవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క తీరరేఖ పొడవును మొదటగా ఇప్పుడున్నటువంటి తీరరేఖ పొడవును మొదటగా చూసినట్లయితే 1970లో నిర్వహించిన సర్వే ప్రకారంగా చూస్తే 973.70 కిలోమీటర్లు ఉంటే ప్రస్తుత సర్వే ప్రకారం 1053.07 కిలోమీటర్లుగా తీరరేఖ పొడవును కలిగి ఉంది. పెరిగిన తీరరేఖ పొడవు చూస్తే 79.37 కిలోమీటర్లుగా పెరగడం జరిగింది. కాబట్టి 1053.07 కిలోమీటర్లు చేరుకోవడం జరిగింది. ఇది 8.154%గా పెరిగిందని గుర్తుంచుకోవాలి. ఫ్రెండ్స్, ఎగ్జామ్స్లో జూన్ 1 తారీఖు కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఇందులో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇందులో పెరిగిన తీరరేఖ యొక్క కిలోమీటర్లు అడగవచ్చు, లేదా శాతం కూడా అడగవచ్చు, లేదా పెరిగినాక ఈ తీరరేఖ ఎంత పెరిగింది అని అడిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. వీటిని ఎక్కువగా గుర్తుంచుకున్నట్టయితే మనం ఎటు ఇచ్చిన క్వశ్చన్ని ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఏపీలో ఉత్తరాన ఉన్నటువంటి ఇచ్చాపురం సమీపాన ఉన్నటువంటి డొంకూరు ప్రాంతం నుంచి దక్షిణ భాగంలో ఉన్న తడా వరకు ఈ సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో 1970లో నిర్వహించిన సర్వేలో 973.7 కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు దీన్ని నిర్వహించిన సర్వేలో 1053.07 కిలోమీటర్లు ఉండడం జరిగింది. ఇది మనం ఒకసారి మ్యాప్లో చూసినట్టయితే శ్రీకాకుళం జిల్లాలోని ఇటువైపు ఫ్రెండ్స్ మ్యాప్ చూడండి. శ్రీకాకుళం జిల్లాలోని ఇక్కడ డొంకూరు నుంచి ఇటు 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 చూస్తే తిరుపతి జిల్లాలోని తడా వరకు ఇక్కడి వరకు కొలవడం జరిగింది. అందులో 1970లో చూస్తే 973.7 కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు నిర్వహించిన సర్వేలో 1053.07 కిలోమీటర్లుగా ఉండడం జరిగింది. అయితే రాష్ట్రాలలో చూస్తే కొత్త సర్వే ప్రకారంగా మొదటి స్థానంలో గుజరాత్ నిలవడం జరిగింది. అలాగే రెండవ స్థానంలో తమిళనాడు, మూడవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలవడం జరిగింది. ఇక్కడ డాటాను గమనించినట్టయితే మొదటి స్థానంలో గుజరాత్ ఉంది. ఇది 2340.62 కిలోమీటర్లు కలిగి ఉంది. రెండవ స్థానంలో తమిళనాడు కలిగి ఉంది. ఇది 1068.69 కిలోమీటర్లు. మూడవ స్థానంలో ఇప్పుడు చూస్తే ఆంధ్రప్రదేశ్ కలిగి ఉంది. ఇది 1053.07 కిలోమీటర్లు తీరరేఖను కలిగి ఉంది. అయితే 1970లో నిర్వహించిన సర్వే ప్రకారంగా చూసినట్టయితే మొదటి స్థానం అప్పటికి ఇప్పటికీ గుజరాత్ ఉన్నదండి. అది మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఆ సర్వే ప్రకారంగా చూస్తే 1214.70 కిలోమీటర్లు కలిగిన గుజరాత్ మొదటి స్థానంలో నిలిస్తే అప్పుడు రెండవ స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ నిలవడం జరిగింది. ఇప్పుడు 1970లో నిర్వహించిన సర్వే ప్రకారంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో నిలిస్తే ఇప్పటి సర్వేలో మూడవ స్థానంలో నిలవడం జరిగింది. ఎందుకు మరి ఈ తమిళనాడు ఎక్కువ తీరరేఖను కలిగి ఉంది అంటే ఈ తమిళనాడు అనే ప్రాంతం వంపులు మలుపులు ఎక్కువ కలిగి ఉంటుంది కాబట్టి ఆ తీరరేఖ పొడవులలో భాగంగా చూస్తే ఎక్కువ తీరరేఖ పొడవును కలిగి రావడం జరిగింది. అంటే 1068.69 కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంది కాబట్టి రెండో స్థానానికి చేరుకోవడం జరిగింది. పాత లెక్కల ప్రకారం 1970లో నిర్వహించిన పాత లెక్కల ప్రకారం నేరుగా కొలిచారు కాబట్టి తమిళనాడు యొక్క తీరరేఖ పొడవు 906.9 కిలోమీటర్లు మాత్రమే రావడం జరిగింది. కాబట్టి మూడో స్థానంలో నిలిచిందని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు చూస్తే రాష్ట్రాలు మరియు 1970లో నిర్వహించినటువంటి సర్వే ప్రకారంగా ఉన్నటువంటి తీరరేఖలు, తాజాగా వచ్చినటువంటి సర్వే ప్రకారంగా వచ్చినటువంటి తీరరేఖల గురించి కూడా ఇటువైపు ఇవ్వడం జరిగింది. వాటిని మనం గమనించుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం గమనించినట్లయితే కేంద్రపాలిత ప్రాంతాల యొక్క తీరరేఖ పొడవుల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. అయితే డామన్ డయ్యూ అనే కేంద్రపాలిత ప్రాంతం యొక్క తీరరేఖ పొడవు 1970లో నిర్వహించిన సర్వే ప్రకారం 42.5 కిలోమీటర్లు ఉంటే తాజా సర్వేలో 54.38 కిలోమీటర్లుగా ఉండడం జరిగింది. అయితే పాండిచ్చేరి కరైకాల్ యానం అనే కేంద్రపాలిత ప్రాంతం యొక్క తీరరేఖ పొడవు 1970లో సర్వే ప్రకారం 47 కిలోమీటర్లు ఉంటే ఇప్పటి సర్వే ప్రకారం 42.65 కిలోమీటర్లుగా ఉండడం జరిగింది. ఇది ఎక్కువ గమనించుకోవాలి ఫ్రెండ్స్. అన్ని తీరరేఖలు పెరగడం జరిగితే ఈ తీరరేఖ యొక్క పొడవు అనేది తగ్గింది. ఇది పాండిచ్చేరి, కరైకాల్, యానం అనే తీరరేఖ యొక్క పొడవు తగ్గింది కాబట్టి దీనిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఇలాంటివే క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే లక్షద్వీపులు, మినికాయ దీవుల యొక్క తీరరేఖ పొడవు 132 ఉంటే 144.8 కిలోమీటర్లుగా పెరగడం జరిగింది. అండమాన్ నికోబార్ దీవుల యొక్క తీరరేఖ పొడవు 1962 ఉంటే ఇప్పుడు 3083.5 కిలోమీటర్లుగా పెరగడం జరిగింది. ఇందులో కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కువ తీరరేఖ పొడవును ఏది అండమాన్ నికోబార్ దీవులలో ఉండడం జరిగింది. మొత్తం తీరరేఖ పొడవును చూస్తే 1970లో మన భారతదేశం యొక్క తీరరేఖ పొడవు 7516.6 కిలోమీటర్లుగా ఉంటే ఇప్పుడు 11,098.81 కిలోమీటర్లుగా ఉందని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవాలి. ఇది కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి డాటా. ఇది కూడా ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కొంత సమాచారాన్ని మనం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ యొక్క తీర ప్రాంతాన్ని సర్కార్ తీరం అని పిలవడం జరుగుతుంది. అయితే దక్షిణ కోస్తా ప్రాంతంలో కొంత భాగం కోరమండల్ తీరంలో కూడా ఉందని, విస్తరించిందని మనం గమనించుకోవచ్చు. రాష్ట్రంలో తీర మైదానం గురించి ఇప్పుడు చూస్తే ఉత్తరాన ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలోని వంగ నది తీర సమీపాన ఉన్నటువంటి డొంకూరు నుంచి దక్షిణాన తిరుపతి జిల్లాలోని తడ పులికాట్ వరకు విస్తరించింది. ఇప్పుడు మ్యాప్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాప్ గమనించినట్టయితే ఉత్తరాన ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలోని ఇక్కడ ఇది డొంకూరు అండి. ఇక్కడ నుంచి ఇట్లా తీరరేఖ ఇలా కలిగి ఉంది. ఇలా తీరరేఖ కలిగి ఉన్న తిరుపతి జిల్లాలోని తడా వరకు ఇక్కడ తడా ఉంటుంది. ఇక్కడ ఇది డొంకూరు. ఈ డొంకూరు నుంచి తడా వరకు తీరరేఖను కలిగి ఉంది. ఇది కొత్త సర్వే ప్రకారం 1053.07 కిలోమీటర్లుగా కలిగి ఉంది. పాతది కూడా అడిగితే 973.7 కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉండింది అప్పుడు పాతది. నెక్స్ట్ ఏ ఏ జిల్లాలు తీరరేఖను కలిగి ఉన్నాయి అని అడిగితే ఇందులో 12 జిల్లాలు తీరరేఖను కలిగి ఉండడం జరిగింది. అందులో భాగంగా చూస్తే మొత్తం తీరరేఖ చూద్దాం. ఇక్కడ శ్రీకాకుళం జిల్లా అనేది ఒకటి, రెండవది విజయనగరం అనేది, మూడవది విశాఖపట్నం అనేది, నాలుగవది అనకాపల్లి అనేది, ఐదవది కాకినాడ అనేది, ఆరవది కోనసీమ, ఏడవది పశ్చిమ గోదావరి, ఎనిమిదవది కృష్ణ, తొమ్మిదవది బాపట్ల, 10వది ప్రకాశం, 11వది నెల్లూరు, 12వది తిరుపతి. ఇలా 12 జిల్లాలు తీరరేఖ పొడవును కలిగి ఉన్నాయి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో ఎక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉన్నటువంటి జిల్లాగా మనం గమనించినట్లయితే శ్రీకాకుళం అనే జిల్లా ఎక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉంది. ఇక్కడ గమనించుకోవచ్చు, డాటాలో అతి ఎక్కువ తీరరేఖ పొడవు కలిగి ఉన్నటువంటి జిల్లా శ్రీకాకుళం. అతి తక్కువ తీరరేఖ పొడవును కలిగి ఉన్నటువంటి జిల్లాగా పశ్చిమ గోదావరిని గుర్తించుకోవచ్చు. ఈ రెండింటిని కూడా ఎక్కువగా గుర్తించుకోవాలి. సముద్ర తీర ప్రాంతం గల ఏకైక రాయలసీమ జిల్లాగా మనం తిరుపతి జిల్లాని గుర్తించుకోవచ్చు. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి తీరరేఖ పొడవుకు సంబంధించినటువంటి సమాచారం. ఇలాంటి వీడియోస్ ఎప్పటికప్పుడు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. కాబట్టి మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ కూడా లభించాలనుకుంటే మన స్టడీ బ్రహ్మ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో ఒక్క రూపాయితో ఈ కోర్సు తీసుకున్నట్లయితే ఇలాంటి వీడియోస్ ఇవే కాకుండా మున్ముందు చేసే వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ కూడా లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.